MeeTV news పదమూడో వార్డు భారతీయ జనతా పార్టీ నుండి ఇక్కడ బోడ నరసింహ గారు గెలుపొందడం జరిగింది. సో ఆయన ఇక్కడ ఉన్నారు. ఆయన అడిగి కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలా చెప్పండి, ఈ గెలుపుని ఎట్లా చూస్తారు మీరు?
ఖచ్చితంగా నాలుగు సార్లు నేను ఓటమి జరిగిన ఐదోసారి మున్సిపల్ ఎన్నికల్లో నేను పోటీ చేయడం జరిగింది. నా పోటీకి నా ఎన్నికల ఆర్నిశలు పనిచేసిన బంధుమిత్రులందరికీ, కార్యకర్త సోదరులకి, నాయకత్వానికి, పార్టీ అధినాయకత్వానికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నిజంగా ఇది ఒక చరిత్ర అనుకోవాలి. పోటీ నాకు ఒక బలమైన డబ్బు, అధికార దుర్వి అధికారం ఉన్న అహంకార దుర్వినియోగంతో చేసిన వ్యక్తికి మధ్యన పోటీ, ఒక బీద మామూలు కార్యకర్తకు ఒక అధికారం ఉన్న అధికార మదంతో ఉన్న వ్యక్తికి తోటి పోటీ జరిగింది. అందులో ధర్మం గెలిచింది, న్యాయం గెలిచింది, ఖచ్చితంగా ఎమ్మెల్యే గెలిచింది. కాబట్టి ఇది ప్రజా విజయము. ఇది పదమూడవ వార్డు కార్యకర్తలు, నా బంధుమిత్రులు అందరికీ కూడా ఇది విజయంగా భావిస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై.
చెప్పండి, మీరు ఎట్లా?
ఈ గెలుపుని సామాన్య కార్యకర్తగా ఉండి నిజంగా ప్రజల మధ్యలో, ఆ వార్డు మధ్యలో ఉండి సమస్యలు తీర్చడానికి పనికొస్తాడు, పిలిస్తే పలుకుతాడని ఆ వార్డు ప్రజలు గెలుపుగా పదమూడో వార్డు గాంధీనగర్ ప్రజలు విజయంగా మేము అందరం చూస్తున్నాం. ఇక్కడ
బలమైన నాయకుడి మీద భారతీయ జనతా పార్టీ నాయకుడు గెలుపొందడం, ఎందుకంటే అధికార పార్టీలో ఉన్నారు వాళ్ళు, చాలా సంక్షేమ పథకాలని, అభివృద్ధి కార్యక్రమాలని ఎన్నో కోట్లతో మేము మంజూరు చేస్తూ ఇక్కడ అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పుకుంటున్న విధానంతో అదే అభ్యర్థి మీద మీరు గెలుపొందడం ఎట్లా చూస్తారు?
ఇక్కడ అభివృద్ధి సంక్షేమం అనేది ప్రజలకు అందరూ తెలుసు, ఓట్లు వేసింది ప్రజలే. నిజంగా ఒకప్పుడు ప్రజలు కూడా అనుకునేవారు నాయకులు ప్రజల్ని మోసం చేస్తున్నారని ఒక నానుడు జరుగుతుంది. కానీ ఇప్పుడు ప్రజలు ప్రతి ఒక్క నాయకునితో డబ్బులు తీసుకొని వాళ్ళకి నచ్చిన వ్యక్తిని, వాళ్ళకి అందుబాటులో ఉన్న వ్యక్తిని గెలిపించుకోనికి నిజంగా ప్రజలే గెలిచినట్టుగా భావించాల్సిన అవసరం ఉన్నది.
సో మొత్తానికి పదమూడవ వార్డు నుండి ఏదైతే గెలుపొందిన భారతీయ జనతా పార్టీ అభ్యర్థి బోడ నరసింహ గారు, ఇది ప్రజా గెలుపు, ప్రజలందరూ కలిసి నన్ను ఆశీర్వదించి అలా మున్సిపల్ కార్యాలయానికి పంపించి మరింత అభివృద్ధి దిశగా వాళ్ళు పోటీ చేయాలని, మరింత అభివృద్ధిగా నన్ను ఆ వాళ్లకు కృషి చేయాలని ఒక ఆలోచన విధానంతో నన్ను గెలుపొందడం, ఈ గెలుపుని ప్రజలకు అంకితం చేస్తున్నాను అంటే ఇలా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల అండ దండలతోనే ఈ రోజు నేను పదమూడవ వార్డు నుండి గొప్ప విజయం సాధించడం ఆనందకరంగా ఉంది. వాళ్ళ అభివృద్ధి కోసం నేను పాటుపడతాను, వాళ్ళకు నిరంతరంగా వాళ్ళకు నేను వాళ్ళకు అందుబాటులో ఉంటానని ఇక్కడ బోడ నరసింహ గారు చెప్పే ఆలోచన ఇదని మొత్తానికి పదమూడవ వార్డు మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థి నుండి చూస్తున్నాను. మీడియా నేను ప్రసాద్.